ఈ విధంగానే కౌంటింగ్ అయితే జరగబోతుంది. ఎన్నికల నిర్వహణ అనేది సవాళ్లతో కూడుకున్న ప్రక్రియ. కట్టుదిట్టమైన భద్రత, అధికారుల సమన్వయంతో ఎంత పకడ్బందీగా నిర్వహిస్తారో కౌంటింగ్ ప్రక్రియ కూడా అంతే జాగ్రత్తగా జరుగుతుంది. ముఖ్యంగా లెక్కింపు కోసం ఈసీ నిర్దేశించిన నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సిందే. ఎన్నికల నిర్వహణ నిబంధనలు 1961లో రూల్ 54A ప్రకారం పోస్టల్ బ్యాలెట్ పేపర్లు తొలుత లెక్కిస్తారు. రిటర్నింగ్ ఆఫీసర్ టేబుల్ వద్ద వీటిని అయితే మొదలు పెడతారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు మొదలైన అరగంట తర్వాతే ఈవీఎంలోని ఓట్లను లెక్కింపు ప్రారంభించాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ నియోజకవర్గంలో పోస్టల్ బ్యాలెట్ పేపర్లు లేకుంటే నిర్దేశించిన సమయానికి ఈవీఎంలో ఓట్ల లెక్కింపు మొదలు పెట్టాలి. కౌంటింగ్ ఫారం 17Cతో పాటు ఈవీఎంలోని కంట్రోల్ యూనిట్ మాత్రమే అవసరం అయితే ఉంటుంది. పీయూల నుంచి ఫలితాన్ని నిర్ధారించే ముందు పేపర్ సీల్ చెదిరిపోకుండా జాగ్రత్త చూసుకోవాలి. అనంతరం మొత్తం పోలైన ఓట్లకు ఫామ్ 17Cలో పేర్కొన్న సంఖ్యలో సరిపోవాలి. లెక్కింపు తర్వాత ఫలితాన్ని తొలుత counting supervisor, micro observer, counting ఏజెంట్లకు పంపించాలి. ప్రతి కంట్రోల్ యూనిట్లో అభ్యర్థి వారీగా వచ్చిన ఫలితాన్ని ఫామ్ 17Cలో పార్ట్ 2లో నమోదు చేయాలి. కంట్రోల్ యూనిట్లోని డిస్ప్లే ప్యానెల్పై ఒకవేళ ఫలితం కనిపించకుంటే అన్ని ఇక్కడ పియుల లెక్కింపు పూర్తయిన తర్వాత ఆయా వీవీప్యాట్లోని స్లిప్లను లెక్కించాలి. ప్రతి పోలింగ్ స్టేషన్కు చెందిన ఫామ్ 17Cని తుది ఫలితాన్ని కంపైల్ చేస్తున్న అధికారికి పంపించాలన్నమాట. ఆయన వాటిని ఫామ్ 20లో పొందుపరుస్తారు. కంట్రోల్ యూనిట్లో ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాతే వీవీ స్లిప్పుల కౌంటింగ్ అయితే మొదలు పెట్టాలి. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం లేదా ఆ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి 5 పోలింగ్ స్టేషన్లను ర్యాండమ్గా ఎంపిక చేసుకొని వాటిలో ఒక్కో వీవీప్యాట్లోని స్లిప్పులను అయితే లెక్కించాల్సి ఉంటుంది. తిరస్కరణకు గురైన పోస్టల్ బ్యాలెట్ల సంఖ్య కంటే గెలుపు మార్జిన్ తక్కువగా ఉన్నట్లయితే అటువంటి సమయంలో రిజెక్ట్ అయిన పోస్టల్ బ్యాలెట్లను మరోసారి తప్పనిసరిగా పునఃపరిశీలించాలి. ఆ తర్వాత తుది ఫలితం వెల్లడించాలి. ఇద్దరు అభ్యర్థులకు సమాన ఓట్లు వచ్చినట్లయితే డ్రా తీసి ఫలితం అయితే లెక్కిస్తారు. సో చూసారు కదా, ఈ విధంగా మనకి ఎన్నికలు అయితే జరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.